శ్రీమన్మహాగణాధిపతయే నమః. అయి మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభా నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దీపక ఉవాచ సుతమేతత్ పురా సాధో జంబదైత్య పరాజిత సేంద్రహ్మరా పరిత్రాత జిత్వా దైష్టాం చ చక్రిణ తత్కిం యుద్ధం కృతం తేన కిం వా యోగబలార్జిత తదా చక్ష్వ మహాభాగ పరం కౌతూహలం మమ. పూర్వకాలంలో పైలుడు అనేటువంటి మహర్షి ఉన్నాడు. ఏం పేరు ఆయన పేరు? ఆయన యొక్క పుత్రుని పేరు వేదధర్ముడు. పైల మహర్షి యొక్క కొడుకు పేరు వేదధర్ముడు. ఆయన చక్కని జీవితాన్ని గడుపుతూ పిల్లలకందరికీ కూడా విద్యాభ్యాసాన్ని ధారపోస్తూ చక్కని వేద విద్యను అందిస్తూ ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఆశ్రమ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఎవరు? పైల మహర్షి కొడుకు అయినటువంటి వేదధర్ముడు. ఆయన దగ్గర ఒక మహత్తరమైనటువంటి శిష్యుడున్నాడు. ఆయన పేరే దీపకుడు. ఏం పేరు? దీపకుడు. ఎనిమిది సంవత్సరాల బాలకుడు అయినా నిరంతరం గురుసేవ చేసేటువంటి, సదా ఈశ్వరుణ్ణి గురువులో చూసేటువంటి వాడు. గురువు యొక్క సేవయే ఈశ్వరుని యొక్క సేవగా భావించి తరించేటువంటి దీపకుడు కుల ప్రకాశకుడు. చక్కనైనటువంటి ఈశ్వరుని యొక్క సేవనే గురుసేవగా భావిస్తూ గురు శుశ్రూష చేస్తూ తరిస్తూ ఉన్నాడండి ఆయన. ఆయన ది వేదధర్ముడు కూడా గొప్ప దత్త భక్తుడు. దత్తాత్రేయుల వారి యొక్క చరిత్రను చెబుతూ చెబుతూ జంభాసురుడు అనేటువంటి ఒక మహారాక్షసుణ్ణి దత్తాత్రేయుల వారు సంహరించారు అని చెప్పారు. మరి స్వామివారు ఎట్లా సంహరిస్తారు అని దీపకునికి ఒక మదిలో ఒక ప్రశ్న వచ్చింది. గురువు గారిని అడిగితే ఏందో, అడగకపోతే ఏందో, గురువు దగ్గర ఎట్లా ఉండాలో వినయ విధేయతలు చెప్తారు. అన్నీ తెలిసి గురువుకు ప్రశ్న వేయరాదు తెలుసా? పరిప్రశ్నేన సేవయా భగవద్గీత చెప్పింది మనకు. ఎట్లా గురువు దగ్గర వినయాన్ని పాటించాలి చక్కగా. ఎందుకు అనంటే ఆయన దార్శనికుడు. గురువును అనుకరించరాదు ఎప్పటికీ. గురువు ఎట్లున్నాడో అట్లా ఉండొద్దు, మహాతప్పు.
గురువు బ్రహ్మత్వంలో ఉంటాడు నిరంతరం. మనం ఆ బ్రహ్మత్వాన్ని సాధన చేయలేం. గురువు మాట ఏది చెప్తే అది చేయాలి, అది శిరోధార్యం. ధ్యానమూలం గురోర్మూర్తి, పూజామూలం గురోః పదం, మంత్రమూలం గురోర్వాక్యం, మోక్షమూలం గురో కృప. గురువు ఏం చెప్తే అది ఆచరణ చేస్తూ ఉండాలి, అదే పరమధర్మము అని అన్నాడు. ఇక దీపకుడు కులదీపకుడై చక్కని గురుసేవ చేస్తూ తరిస్తూ ఉన్నటువంటి శుభ సందర్భంలో వేదధర్ముని ద్వారా జంభాసురుని యొక్క వధ వృత్తాంతాన్ని వినగోరాడు. ఒకనాటి కాలంలో సాయంకాల సమయంలో వెళ్ళి, స్వామి మొన్న చెప్పారు మీరు జంభాసురుడు అనేటువంటి దైత్యుణ్ణి దత్తాత్రేయుల వారు సంహరించారని. మరి దత్తాత్రేయుల వారు ఋషుతుల్యుడు, ఆయన ఎవరు? గొప్ప సన్యాసి, గొప్ప అవధూత. ఆయన ఎట్లా సంహారం చేసిండు అని అడిగాడు. అడిగితే నాయన, ఒకానొక సందర్భంలో ధర్మరాజు కూడా ఇదే ప్రశ్నను శ్రీకృష్ణునికి అడిగాడు. ఇక శ్రీకృష్ణుడు చెప్తూ ఉన్నాడు, ఏతదేవ పురా పార్థో వాసుదేవ మపుచ్చతః తదహం తే విదాస్యామి శృణుషైకమనాశినోః. ఒకానొక సందర్భంలో కురుక్షేత్ర సంగ్రామ సమయంలో ధర్మరాజు శ్రీకృష్ణునికి అడిగాడు, దత్తాత్రేయుల వారు జంభాసురుణ్ణి ఏ విధంగా సంహరించాడు స్వామి అని. ఇక శ్రీకృష్ణుడు చెప్తూ ఉన్నాడు, దేవదానవుల యొక్క యుద్ధం జరుగుతూ ఉంది. ఒకానొక సందర్భంలో దేవతలు దానవులు యుద్ధం చేస్తూ ఉన్నారు. అందులో దేవతలు గెలిచారు. గెలిచే వరకు మనకి సంపద వచ్చింది, ఏమొచ్చేస్తుంది వెనుకనే? అహంకారం వచ్చేస్తుంది కదా. సంపద వచ్చిందనుకోండి, అప్పటిదాకా ఏం లేదు, ఒకటేసారి ఒక కోటి రూపాయలు చూసామనుకోండి, మనం పోయిన వెళ్తే వాళ్ళు ఏమంటారు తెలుసా, ఇతన్ని ఎప్పుడో చూసినట్టుంది అని మాట్లాడుతారు. సంపద వినయానికి దాసోహం కావాలి కానీ అహంకారానికి దాసోహం అవుతుంది. సంపద పెరిగితే ఏమొస్తుంది మనిషికి? సంస్కారం రావాలి. దాన్ని దానం చేసి ఆ సంపదను భగవదర్పితం చేయాలి. కానీ మన మనస్సు అట్లుంటుందా? ఉండదు. కామం, క్రోధము, లోభం, మోహం అన్నీ పెరిగిపోతాయి సంపద చేత. ఎప్పుడైతే దేవదానవ యుద్ధం జరిగిందో, దేవతలు గెలిచారో, ఇక వాళ్ళ విపరీతమైనటువంటి అహంకారం కలిగింది. గురుదూషణ. ఒకానొక సందర్భంలో బృహస్పతి వారు అంటే దేవతలకందరికీ గురువు, ఆయన సభలో ప్రవేశించారు. ప్రవేశించే సమయంలో దేవతలందరూ కూడా మధువులో మునిగి తేలియాడుతూ ఉన్నారు. స్వామివారి యొక్క ఆగమనం చూడలేదు. ఎంత చూడండి, సంపద వచ్చేస్తే ఏం కలుగుతుంది?
మనం అనుభవించే సంపద అంతా కూడా గురువు గారి యొక్క అనుగ్రహం ద్వారా కలుగుతుంది. గుర్తుంచుకోవాలి ఎప్పటికీ కూడా. ఆయన అనుగ్రహమే లేదు ఏమవుతుంది, అంతా నాశనం అవుతుంది. ఇక బృహస్పతి వారు సభలోకి వచ్చినప్పటికీ దేవదానము దేవతలందరూ కూడా మధుసేవనం చేసి చక్కని నృత్య గీతంలో ఆనంద డోలికల్లో ఉన్నారు. గురువు గురువు యొక్క రాకను విస్మరించారు. పాపం గురువు గారు అనుకున్నారు, అమ్మో వీళ్ళకేమైంది నాయన, అందరికీ సంపద ఎక్కువైంది కాబట్టి అతి తొందరలో పరాభవం కలుగుతుంది అని మనస్సులో అనుకున్నాడు. శపించలేదు. గురువు శపించేస్తే ఇంకా లోకంలో ఎవడు ఆపలేడు. లోకంలో హరౌ రుష్టే గురుస్త్రాత గురౌ రుష్టే న కశ్చన తస్మాత్ సర్వ ప్రయత్నేన శ్రీ గురుం శరణం వ్రజేత్. ఈశ్వరునికి కోపం వస్తే గురువుగారు అడ్డం ఉండి కాపాడుతాడండి. కానీ గురువుకే కోపం వస్తే ఈశ్వరుడు కూడా ఏమి చేయలేడు. అంత గొప్పవాడు గురువు గారు. ఆయన మనస్సులో అనుకున్నాడు, వీళ్ళకి అహంకారం వచ్చింది కాబట్టి అతి తొందరలో అనుభవిస్తారు అని. ఈ ఓడిపోయినటువంటి రాక్షసులు ఎవరున్నారో వాళ్ళందరూ కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. అందులో జంభాసురుడు అనేటువంటి వాడు ఒక గొప్ప రాక్షసుడు. ఈ దేవతలను గెలవాలంటే ఏం చేయాలి, నేను తపస్సు చేయాలని అనుకున్నాడు వాడు. ఘోర కఠోరమైనటువంటి తపస్సు చేశాడు, ఈశ్వరుణ్ణి మెప్పించాడు. పంచాక్షర మహామంత్రం చేశాడు. పంచాక్షర మహామంత్రము ద్వారా గొప్ప వైభవాన్ని, గొప్ప తేజస్సును పొందాడు. దేవీ దేవతల కంటే అధికమైనటువంటి తేజ తేజస్సును పొందాడు. ఎప్పుడైతే తపస్సు చేస్తామో, ఎప్పుడైతే స్మరణ చేస్తామో అప్పుడు మనలో తేజస్సు అధికమవుతుంది. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాలి. దానవులైనా దేవతలైనా ఎవరికైనా సరే. ఇక దానవులు అపరిమిత పరాక్రమవంతులయ్యారు, గొప్ప తేజోవంతులయ్యారు. ఈశ్వరుడు వరాలు ఇచ్చేశాడు. ఏమని వరం కోరుకున్నాడు తెలుసా ఆయన? నాకు ఆ తేజస్సున్నంత కాలం నాకు మృతి రాకూడదు అని కోరుకున్నాడు ఈశ్వరుడి వద్ద. సరే అన్నాడు ఈశ్వరుడు. ఆయన పంచాక్షరం చేస్తే, ఇప్పుడు చూడండి మనం ఇంతమందిని కలిసి పన్నెండు లక్షల పంచాక్షరం చేశాం కదా, వచ్చే సంవత్సరం ఈ సమయంలోపు మన గర్భాలయం చూసి తీరుతాం మనం ఈ పంచాక్షరి వైభవం చేత. దేవాలయంలో అతి ప్రధానం గర్భాలయం. వచ్చే సంవత్సరం ఈ డేట్ లోపు మార్గశిర బహుళ అష్టమి లోపు ఎట్టి పరిస్థితులలో గర్భాలయం పూర్తయి ఉంటుంది అక్కడ. ఈ పంచాక్షర మహా మంత్రానికి ఉన్నటువంటి గొప్పతనం. ఆయన అన్నాడు, నా తేజస్సు నిర్వీర్యమైనటువంటి నాడు నేను మరణాన్ని పొందుతా అని అన్నాడు. సరే, ఆశీస్సులు అందజేశాడు. ఇక వాడికి గర్వం వచ్చేసి వచ్చి ఇంద్రుని పైకి యుద్ధం చేశాడు. ఇంద్రుడు ఓడిపోయాడు. ఉంటాడా?
బలహీనుడైపోయాడు, ఓడిపోయాడు. చెట్లకు పుట్టలకు దేవీ దేవతలందరూ కూడా వెళ్ళిపోయారు. ఇక అమరావతి పట్టణం ఎవరి స్వాధీనమైంది? జంభాసురుడు అనేటువంటి ఒక రాక్షసుని యొక్క స్వాధీనం అయిపోయింది. ఈ దేవీ దేవతలందరూ ఎక్కడెక్కడెక్కడెక్కడికో వెళ్ళిపోయారు. ఓడిపోయిన తర్వాత ఏమొచ్చింది? ఇంద్రునికి బుద్ధి వచ్చింది. ఇంకా వెళ్ళి దేవతల గురువు అయినటువంటి బృహస్పతిని శరణు వేడుతున్నాడు. స్వామి, మా ద్వారా అపరాధం జరిగింది, దానికి నివారణోపాయం చెప్పండి. మిమ్మల్ని మేము పూజించలేకపోయాం, గురువు వచ్చిందనేటువంటి భావనను మాలో లేకుండా చేసిండు ఆ అహంకార తత్వం చేత. ఇప్పుడు అహంకారం అంతా వెళ్ళిపోయింది, నేను పరిశుద్ధుణ్ణి అయిపోయాను, మీ సేవ చేస్తాను అని నానా విధాలుగా బృహస్పతుల వారిని గురువుని వేడుకున్నాడు ఇంద్రుడు. అప్పుడు గురువు యొక్క మనస్సు వెన్న వంటిది, గురువు యొక్క మనస్సు రాయి వంటిది. అన్నీ అయింది, ఎప్పుడు అవసరమో అప్పుడు అన్ని కటాక్షాలను ఇస్తాడు ఆయన. సరే, ఇంద్రుని యొక్క ఇది చూసి సరే ఈయనకు సరి అయినటువంటి గురువులను చూపియాలని చెప్పి, నాయన నువ్వు దత్తాత్రేయుల వారిని ప్రసన్నతను పొందు. ఎక్కడుంటాడు దత్తాత్రేయుల వారు? సహ్యాద్రి పర్వతం పైన ఉంటాడు. అక్కడికి వెళ్ళు. ఆయన ఎట్లుంటాడు? నువ్వు అనుకున్నట్లుండడు. మొట్టమొదటి చెప్పాడు, ఆయన ఉన్మత్తుడు, ఒకానొక సందర్భంలో అవధూతలాగుంటాడు. ఆయన ఎట్లుంటాడు తెలుసా? లీలలెన్నో చూపి మాయ గురిపిస్తాడు, మనుషుల మురిపిస్తాడు. లీలలెన్నో చూపి మాయ గురిపిస్తాడు, మనుషుల మురిపిస్తాడు. పరిపూర్ణ భక్తికే వశుడవుతాడు, దత్తుడు వశుడవుతాడు.
లీలలెన్నో చూపి మాయ కురిపిస్తాడు, మనసుల మురిపిస్తాడు, పరిపూర్ణ భక్తికే వశుడవుతాడు, దత్తుడు వశుడవుతాడు.
ఆయన ఎట్లుంటాడో ఎవరికి తెలియదు. ఒకానొక సందర్భంలో అవధూతలాగా ఉంటాడు, ఏం తెలియనట్టుంటాడు, పిచ్చివాని వలె ఉంటాడు.